భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సమావేశంలో ఒక తీర్మానం చేశారు. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా పోటీ చేసి పార్టీని క్షేత్రస్థాయి నుంచి మనం ముందుకు తీసుకురావాలి, బలపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు తీర్మానం చేశారు. కానీ అయితే అందుకు విరుద్ధంగా కోర్ కమిటీ సమావేశం అయింది. కోర్ కమిటీలో ముఖ్యమైన నాయకులంతా కూడా భారతీయ జనతా పార్టీ దక్షిణ భారతదేశంలో అరవై సీట్ల టార్గెట్ని పెట్టుకుంది. ఆ టార్గెట్ మనం రీచ్ అవ్వాలంటే ఆంధ్రప్రదేశ్లో కూడా మనం తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని కొన్ని సీట్లు సంపాదించాలని చెప్పేసి ఆలోచించడం బెటరు అని తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని కేంద్ర కమిటీకి పంపిస్తా కేంద్ర కమిటీదే తుది నిర్ణయం అని చెప్పి చెప్పారు. అయితే ఏంటంటే తెలుగుదేశం పార్టీ అనుకూలులు కొంతమంది భారతీయ జనతా పార్టీ కోర్ కమిటీలో ఇప్పుడు ఎక్కువ శాతం మంది ఉన్నారు. అది కాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించి పొత్తు పెట్టుకుంటే ఎన్నో కొన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది త్వరగా అనే ఉద్దేశం కొంతమంది ఉంది. కానీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న వెంకయ్యనాయుడు సమయం దగ్గర నుంచి ఎన్నో కొన్ని సీట్లు గెలుస్తూ కొన్ని మంత్రి పదవులు తీసుకుంటూ ఉన్నప్పటికి కూడా క్షేత్రస్థాయిలో బిజెపి ఉనికి ఏమాత్రం లేదు ఆంధ్రప్రదేశ్లో. బిజెపి ఉనికి కోసం ప్రయత్నించాలంటే స్వయంగా పోటీ చేసి క్షేత్రస్థాయిలో ఎంతో కొంత పోరాటం అనేది చాలా ప్రధానమైన అంశం.